ఆయన చేసిన ఉపకారాలను మర్చిపోకుండా ఉండవలసిన అవసరం ఎందుకు వచ్చింది అని అంటే, కేవలం ఆయన ప్రేమ నిన్ను కాపాడుతూ ఉంది. ఇప్పుడు ఈ ప్రేమలో దేవుడు ఏం మాట్లాడుతున్నాడనంటే, నీవు ధనవంతుడు అయి ఉండొచ్చు, ధనం లేనివాడు అయి ఉండొచ్చు. ఇంకొక మాట చెప్పాలనంటే, ఆయన దిక్కులేని దరిద్రులను కూడా ఈ భూమి మీద ఏ మనుషులు గౌరవించిన వాళ్ళు ఉంటారు. కొంతమందికి ఏ గౌరవం ఉండదు. అయినప్పటికీ కూడా ఈ లోకములో మనుషులు తృణీకరిస్తారు. కొంతమంది మిమ్మల్ని చులకనగా చూసేవాళ్ళు కొందరు ఉంటారు. అది మీకు తెలుసు, ఎవరెవరు అలా చూస్తున్నారు. ఎందుకు చూస్తున్నారనంటే, నీకన్నా వాళ్ళు ఇంకాస్త మంచి ఖరీదైన బట్ట కట్టేవాళ్ళు అయి ఉండొచ్చు, నీకన్నా ఎంతో అంతో డబ్బులు ఉన్న వాళ్ళు అయి ఉండొచ్చు, నీకన్నా కొద్దో గొప్ప చదువుకున్న వాళ్ళు అయి ఉండొచ్చు, వాళ్ళ స్థితి కాస్త ఘనమైంది అయి ఉండొచ్చు, వాళ్ళు నిన్ను తక్కువగా చూస్తారు. కానీ నా దేవుడు ఏమంటున్నాడు తెలుసా? ఆయన దిక్కులేని దరిద్రులు ఉంటారే, అలాంటి వాళ్ళు సైతం, అయ్యా నాకు ఎవరు లేరేసయ్యా, నేను పేదదాన్ని అయ్యా, నేను ఒంటరివాడినయ్యా, నా నా వెనక ముందు ఎవరు లేనివాడమయ్యా, ఆస్తిపాస్తులు లేనివాడమయ్యా ఏసయ్యా అని కనుక మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తానంట. ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరించడంట. ఏ నువ్వు ఆగరా, వాడు మాట్లాడుతున్నాడు ఆగు, వాడు మాట వింటాను, నువ్వు ప్రక్కనుండు అనే మాట అన్నాడంట దేవుడు. మనుషులైతే అంటారు ఆ మాట, కానీ దేవుడు ఏమంటున్నాడనంటే, ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగాడంట. ఈ రోజున మీరు ఇక్కడున్న నేను ముఖ్యమైన మాట చెప్తాను వినండి. ఈరోజు మనమంతా బ్రతికుండటానికి కారణం ఏంటో తెలుసా? మనం పెద్ద ఆ భద్రతా వలయం మధ్య బ్రతికే వాళ్ళం కాదు. అలాగని చిన్న చిన్న భద్రతా వలయాల మధ్య కూడా బ్రతికే వాళ్ళం కాదు. మన ఇళ్ల చుట్టూ సరిగ్గా గోడలు కూడా ఉండవు, కొన్ని గృహాలకు ఇంటికి తలుపులు కూడా ఉండవు. ఏ అండా లేనటువంటి వాళ్ళం ఈ వేళకి బ్రతికి ఉన్నాము అని అంటే, పొద్దున్నే లేచి ప్రభువుని తలుసుకుంటూ చిన్న ప్రార్థన చేసుకుంటామే మోకాళ్ళు వేసి. ఆ మోకాళ్ల ప్రార్థన ఏమవుతుందో తెలుసా? ధూపము వలె దేవుని సన్నిధికి చేరగా ఈ వేళకి కూడా పచ్చడేసుకుని తిన్నా, పచ్చి పులుసుతో తిన్నా, ఒట్టి మెతుకులు తిన్నా, గొడ్డు గారంతో తిన్నా, ఏ ముద్ద తిని బ్రతుకుతూ ఉన్నా ఈ వేళకి మన ప్రాణాలు మనలో ఉన్నాయంటే, కడు పేద బిడ్డలకు మరీ మరీ చెప్తున్నా, కడు కష్టాలలో ఉన్న వారికి మరీ మరీ చెప్తున్నా, ఈ వేళకి బ్రతుకున్నామంటే ఆ దేవుడు కాపాడుతున్నాడు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. మిర్యాలగూడలో డిసెంబర్ ఏడవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
Addada లో డిసెంబర్ ఎనిమిదవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. ఒంగోలులో డిసెంబర్ తొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. నెల్లూరులో డిసెంబర్ పదియవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో డిసెంబర్ పదకొండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో డిసెంబర్ పన్నెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు. గుంటూరులో డిసెంబర్ పదిహేనవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur. తాడేపల్లిగూడెంలో డిసెంబర్ పదహారవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
డోన్లో డిసెంబర్ పదహారవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
విశాఖపట్నంలో డిసెంబర్ పదిహేడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు.
పెద్దడోర్నాలలో డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్దడోర్నాల.
పెరవలిలో డిసెంబర్ ఇరవైవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా.
మాచర్లలో డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, పల్నాడు జిల్లా.
ఖమ్మంలో డిసెంబర్ ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
అనంతపురంలో డిసెంబర్ ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
నా పేరు రూతమ్మ.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇంద్రపాలెం. ఫస్ట్ నేనైతే ఇక్కడ టీవీలో చూసి డాడీకి ఫోన్ చేశాను. ఫోన్ చేసి మా అల్లుడు సమస్య కోసం ఫోన్ చేస్తే,
మీ అల్లుడి సమస్య ఏంటి?
మా అల్లుడు కొంచెం మందు తాగుతారన్నమాట, పాప ఇద్దరు కొంచెం ఘర్షణ పడుతున్నారనేసి ఆ సమస్య కోసం ఫోన్ చేసి డాడీకి ఫోన్ చేసా.
ఇక్కడికి వచ్చారా? ఇక్కడికి వచ్చారా?
ముందే ఫోన్ చేసి మాట్లాడానమ్మ డాడీతో.
Okay okay.
మాట్లాడిన తర్వాత పలానా దిక్కున పలానా తేదీ అని చెప్పారు. ఫస్ట్ టైం వచ్చినప్పుడు నేను చాలా భారంతో దుఃఖంతో వచ్చాను. కానీ వచ్చినప్పుడు ఎవరన్నా టీవీ ఫోన్స్ చేయాలంటే ఐదు వేలు అని అంటే నేను లెగిసి వచ్చానండి. నెక్స్ట్ నెలలో మీరు ఉన్నారు, ఆ లోపల ఫోటో కూడా తీయించుకున్నారు మీరు. కానీ నేను విత్తనం ఎప్పుడైతే ఇప్పానో మా పాప ఇంట్లో కార్యాలు జరిగాయి. ఫస్ట్ అంజూర ఫలం పట్టుకెళ్ళి నేను తినకుండా మా అల్లుడికి ఇచ్చాను. వాళ్ళ జీవితంలో మేలు జరుగుతున్నాయి. అలాగే రెండో నెలలో ఫోన్స్ చేసిన తర్వాత నాకు మూడు అంజూర ఫలాలు వచ్చాయి. రెండేమో లోపల ఇచ్చారు, ఒకటి బయట ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఒక అంజూర ఫలం నేను తిన్నాను. నాకు చాలా సంవత్సరాలు బట్టి, ఒక ఐదారు సంవత్సరాలు బట్టి ఎడం పక్క బాగా నొప్పి, ఏ పని చేయాలన్నా కూర్చోవాలన్నా చాలా బాధపడేదాన్ని. ఒక ఫలం నేను తిన్న తర్వాత రెండో ఫలం ఒక అతనికి కాలు చేయ లాగేసింది. అతను ప్రార్థన చెయ్యమ్మా అంటే ప్రార్థన చేసి అంజూర ఫలం పట్టుకెళ్ళి అతనికి ఇచ్చాను. టైలం బాటలు అంజూర ఫలం రెండు పట్టుకెళ్ళి ఇచ్చాను. ఇచ్చిన పదిహేను రోజులకే అతను బండి నడుపుకొని తన పని తను చేసుకుంటున్నాడే. అలాగే నేనే కాకుండా నాతో పాటు కొంతమందిని తీసుకొచ్చాను. ఒక సహోదరి వచ్చిన తర్వాత మా ఇంటికి వచ్చింది, అమ్మాయి గర్భఫలం లేదని ఇక్కడికి తీ రమ్మని చెప్తే రాలేదు, రెండు మూడు సార్లు చెప్పిన తర్వాత వచ్చింది. మా ఇంటికి వచ్చిన తర్వాత టైలం బాటిల్ ఇచ్చి అంజూర ఫలం ఇచ్చి అమ్మాయికి ఇచ్చిన తర్వాత రెండో నెలలో వచ్చిన తర్వాత ఇక్కడికి మొన్న డాడీ వాటర్ ఇచ్చి ప్రార్థన చేసి అంజూర ఫలం అమ్మాయి పరిచయం కూడా చేసింది. ఇప్పుడు అమ్మాయికి రెండో నెల గర్భవతి. ఈ సాక్ష్యం దేవుడు దించు.
దేవుడు చేసిన ఈ అనేక మేలును బట్టి దేవునికే మహిమ కలుగును గాక.
Siluva Mission Addada స్వస్థతశాల వారిచే నిర్వహించబడుచున్న బేతెస్తా సిలువ కోనేరు పండుగ. బేతెస్తా సిలువ కోనేరు పండుగ ప్రతి నెల రెండవ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి Siluva Mission స్వస్థతశాల అడ్డాడనందు జరుగును. జీవము గల దేవుని ప్రణాళికలో దైవజనులు Kreesthu Rayabari గారికి దేవుడు తానే బయలుపరచగా నిర్వహించబడుచున్న ఈ బేతెస్తా సిలువ కోనేరులో దిగగా అనేక మంది రోగులు స్వస్థత పొందుకున్నారు. గర్భఫలం లేని వారిని దేవుడు దర్శించి వారి గర్భాన బిడ్డలను అనుగ్రహించియున్నాడు. కావున చూస్తున్న మీరు ఏ సమస్యలతో బాధపడుచున్నను Addada స్వస్థతశాలనందు ప్రతి నెల రెండవ ఆదివారం అనగా డిసెంబర్ ఎనిమిదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరిగే బేతెస్తా సిలువ కోనేరు పండుగలో తప్పక పాల్గొనండి. ముఖ్య గమనిక, ఈ పండుగలో పాల్గొనిన వారందరికీ ప్రార్థించి ఆశీర్వదించిన అంజూర ఫలమును ఉచితముగా అందించెదరు. తప్పక రండి, పాల్గొనండి, దైవ దీవెనలను పొందండి. ఏ భేదమును లేదు, అందరూ ఆహ్వానితులే.